ఒకరోజు తాబేలు పక్షి మాట్లాడుకుంటూ ఉన్నాయి. అప్పుడు తాబేలు పక్షిని నువ్వు ఎక్కడ ఉంటున్నావు అని అడిగింది. ఆ ప్రక్కనే కొమ్మ అంచున ఉన్న తన గూడుని చూపించింది పక్షి. కర్రపుల్లలతో చేసి ఉందే అదా అంది తాబేలు. అవును, అదే నేను కష్టపడి కట్టుకున్నాను అంది పక్షి సంతోషంగా. దానికన్నా నా డొప్పే చూడడానికి బాగుందే అంది తాబేలు. పక్షి ఏమీ మాట్లాడలేదు. ఎండ వచ్చినా వాన వచ్చినా అన్నీ గూటిని తాకుతూ ఉంటాయి కదా అంది. నేనైతే ఎండ వచ్చినా వాన వచ్చినా ఇంకే ప్రమాదం వచ్చినా నా డొప్పలోనికి నేను వెళ్ళిపోతాను అంది తాబేలు గొప్పలు పోతూ చెప్తూ మాట్లాడింది. దానికి పక్షి, ఇది నేను సొంతంగా నిర్మించుకున్న గూడు, అందుకే అది ఎలా ఉన్నా నాకు ఇష్టమే. నీ డొప్పు లోపల నువ్వు ఒక్కదానివే ఉండగలవు, కానీ నా ఇంట్లో నేను, నా భార్య, పిల్లలు అందరము కలిసి ఉండగలం. అందుకే నాకు మా ఇల్లు అంటే ఇష్టం అంది. అలా అనిన తర్వాత పక్షి అక్కడి నుంచి ఎగిరి చెప్పిన మాటల్లో వాస్తవాన్ని గుర్తించిన తాబేలు తర్వాత నుంచి ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడడం, గొప్పలు పోవడం లాంటివి చేయలేదు. తన బుద్ధి తనకు తెలిసొచ్చేలా చేసుకుంది. Thank you for watching. Please like, share, subscribe.